మామిడి పళ్ళ సీజన్ అయితే అప్పుడే వచ్చేసిందా ఏంటి అనిపించింది అనమాట. రిలయన్స్కి వెళ్ళగానే నాకు ఇలా మామిడి పళ్ళు అయితే దర్శనం ఇచ్చాయి. నేను పైన యాభై తొమ్మిది రూపాయలు చూసి పై కాస్ట్ అనుకున్న తర్వాత చూసి అబ్బా అది పైనాపిల్ అనమాట. మొత్తానికి మామిడి పళ్ళు అనమాట మా వాడికి చాలా ఇష్టము, అస్సలు ఊరుకోలేదు తీసుకునే వరకు కూడా. ఇంకెందుకులే అని చెప్పి రెండు కాయలు తీసుకున్నాం. రెండే రెండు కాయలు వన్ ఎయిటీ రూపీస్ ఏమో పడిందండి రెండు కాయలు. కొంచెం కాస్ట్ ఎక్కువనే కదా. సో ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఇక్కడ గ్రేప్స్ చూసారా, రెండు రకాల గ్రేప్స్ కలిపేసి అమ్మేస్తున్నారు. ఒకటే బాక్స్లో పెడితే సేల్ అవ్వట్లేదనో ఏమో మరి. నేను ఇంక ఇక్కడైతే కీర దోసకాయలు తింటున్నా తీసుకుంటున్నాను అనమాట. సో వాడికి బాక్స్లు అది పెట్టడానికి. ఇవి చిన్న చిన్న పనసకాయలు ఇక్కడ ఎక్కువ సేల్ చేస్తారండి. అంటే పనసకాయ బిర్యానీ ఒకటే మనకు తెలుసు, ఇంకేమైనా రెసిపీస్ ఏమైనా ఉన్నాయో లేదో నేను ఎప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. ఈసారి ట్రై చేయాలి ఏమైనా రెసిపీస్ పనసకాయలతో. ఇక మొత్తానికైతే బయట అయితే ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయన్నమాట. అంటే వాటర్ మెలన్ కానీ కొన్ని కొన్ని కొంచెం వాడినట్లు ఇట్లా బయట పెట్టేస్తారు. ఒక రూపాయి రెండు రూపాయలు తక్కువ ఉంటుంది అనమాట లోపల ఉన్న వాటితో పోల్చుకుంటే. ఇక్కడ చూసారు కదా, క్యాలీఫ్లవర్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట.